ఇక్కడ కమాండోల మృతిపై అనుమానాలంటూ వరంగల్ పోస్ట్ మార్టంలో సంచలన విషయాలు. రాష్ట్ర కమాండోలపై సిఆర్పీఎఫ్ కోబ్రాలు దాడి చేశాయా? సమన్వయ లోపంతోనే ఇదంతా జరిగిందా? మావోయిస్టులు అనుకొని కాల్పులు జరిపారా? తెలంగాణ రాష్ట్ర కమాండోల మృతిపై అనుమానాలంటూ తెలంగాణ రాష్ట్ర కమాండోలపై సిఆర్పీఎఫ్ కోబ్రాలు బుల్లెట్ల వర్షం కురిపించినట్లుగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఆపరేషన్ కగార్లో భాగంగా కేంద్ర ఛత్తీస్గఢ్ రాష్ట్ర బలగాలు గత 18 రోజులుగా కర్రెగుట్టల ప్రాంతంలో మావోయిస్టుల కోసం కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పోలీసులు ఆపరేషన్ కర్రెగుట్టలో పాల్గొనడం లేదని central zone IG Chandrasekhar Reddy స్వయంగా వెల్లడించారు. దీన్ని అందరూ యాక్చువల్గా అక్కడ జరిగినటువంటి ఇగో నమ్మారు. కానీ గురువారం మావోయిస్టులు అమర్చిన ఈఐడి బాంబు పేలి ఆర్ఎస్ఐ రణధీర్తో పాటు శ్రీధర్, సందీప్, పవన్ కళ్యాణ్లు తీవ్రంగా గాయపడ్డారు. ఇందులో శ్రీధర్, సందీప్, పవన్ మృతి చెందగా ఆర్ఎస్ఐకి తీవ్ర గాయాలు కావడంతో వరంగల్ తరలించారు. అక్కడ ఆరోగ్య పరిస్థితి విషమించడంతో హైదరాబాద్ ఏఐజీకి తరలించి చికిత్స అందిస్తున్నారంటూ ఇది ఎట్లా జరిగింది అనే దాన్ని చూస్తే సమన్వయ లోపమే క్లియర్గా కనిపిస్తూ ఉంది. అక్కడ ఈ సమన్వయ లోపంతో కేంద్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్ర బలగాలు, తెలంగాణ రాష్ట్ర గ్రేహౌండ్స్ కమాండోల మధ్య సమన్వయం లోపించినట్టు ప్రచారం జరుగుతుందన్న మావోయిస్టులు అనుకునే తెలంగాణ గ్రేహౌండ్స్ కమాండోలపై కోబ్రా విభాగానికి చెందిన బలగాలు కాల్పుల వర్షం కురిపించినట్లు తెగ మాట్లాడుకుంటున్నారు. ఈ ఘటనలో ముగ్గురు కమాండోలు మృతి చెందారంటూ పోస్ట్ మార్టంలో సంచలన విషయాలు తెలిసినాయి. యాక్చువల్గా ఈ పోస్ట్ మార్టంలో ఏం తెలిసిందంటే ఆ ఐఈడి పేలి చనిపోయిన ముగ్గురు కమాండోలకు వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వకుండా పోలీసుల నేతృత్వంలోనే పోస్టుమార్టం జరిగింది. దీంతో అందరికీ అనుమానాలు బలపడ్డాయి. ఐఈడీలు పేలితే పూర్తి స్థాయిలో శరీరం ముక్కలు ముక్కలుగా అవుతుంది, లేదా శరీరంలో ఎక్కడ ఐఈడీ ప్రెషర్ తగులుతుందో ఆ ప్రాంతం అంతా నుజ్జు నుజ్జుగా మారే అవకాశం ఉంటుంది. కానీ గురువారం మృతి చెందిన ముగ్గురు తెలంగాణ గ్రేహౌండ్స్ పోలీసులకు బుల్లెట్లు తగిలిన గాయాల మాదిరిగా ఉండడంతో పలు అనుమానాలకు తెరపైకి వస్తున్నాయని చెప్పి ఈ వార్త. యాక్చువల్గా ఒకవేళ అది పేలినట్టయితే ఆ తగిలిన చోట పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోతుంది, లేదా తునాతునకలు అయిపోవాలి. కానీ బుల్లెట్లతోని ఉన్నట్టుగా, బుల్లెట్ గాయాలు ఉన్నట్టుగా ఉంటే ఇక్కడ అనుమానం వస్తూ ఉంది. అందుకే పోస్ట్ మార్టంలో ఉన్న రిపోర్ట్, పైగా ఆ కుటుంబ సభ్యులకు చెప్పకుండా చేసిర్రు. ఇక అందుకోసమే ఇవన్నీ కూడా అనుమానాలు వస్తూ ఉన్నాయి.